హాయ్ ఎవ్రీవన్, వెదర్ అస్సలు బాగాలేదు కదా అండి. చిన్నపిల్లలకి కోల్డ్ కాఫ్ స్టార్ట్ అయిపోయినాయి. హిత్వి గడికి ఏంటంటే కోల్డ్ స్టార్ట్ అయింది. ఇంకా అమ్మ ఎప్పుడు చేసినట్టు ఇంట్లో రెమెడీస్ ఉంటాయి. ఆముదం వేడి చేసి అది తమలపాకి రాసి ఇలా నడినెత్తి మీద పెడుతుంది. దీనివల్ల కోల్డ్ తగ్గుతుంది. హిత్వికి ఎప్పుడైనా కోల్డ్ చేసినప్పుడు ఇలానే చేస్తాము, తగ్గుతుంది. అయితే ప్రతి చిన్నదానికి హాస్పిటల్ చుట్టూ పరిగెట్టలేము కదా అండి. ఇంట్లో కూడా చిన్న చిన్న రెమెడీస్ చేయాలి. మరీ తగ్గలేదన్నప్పుడు అప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి. ఇది కొంతమంది మూఢనమ్మకం అనుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. సో ఎవరిని మనం జడ్జ్ చేయలేం కాబట్టి కోల్డ్ అయితే కొంచెం తగ్గింది. మనం పిల్లలకి ఏంటంటే ఇప్పటి నుంచి ఏది అలవాటు చేస్తే వాళ్ళకి అదే అలవాటు అవుతుంది. హిత్విగాడికి ఏంటంటే పాటీ సీటర్ తోటి ఆర్డర్ చేశాను, ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నాము. ఫస్ట్లో కాబట్టి ఇబ్బందిగానే ఉంటుంది, పోను పోను అలవాటు అయిపోతుంది. ప్రోడక్ట్ అయితే ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ ఇంకోటి, కంటిన్యూస్గా మనం డైపర్స్ కూడా వేయకూడదు కాబట్టి ఇలాంటివి అలవాటు చేయాలి. మా పూర్వికకి ఏంటంటే ఎప్పటికప్పుడు ఏదో ఒకటి సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటాను. సో తన లంచ్ బ్యాగ్ చిరిగిపోయింది, ఎప్పటి నుంచి అడుగుతుంది కొత్తది కొనమ్మ బ్యాగ్ అని చెప్పి. ఫైనల్లీ ఒక బ్యాగ్ ఆర్డర్ చేశాను. సో చాలా బాగుంది. అందులో తన ఫేవరెట్ యూనికార్న్ కాబట్టి చాలా ఇష్టపడిపోయింది మేడం గారు అయితే. సో ప్రోడక్ట్ని ఇక్కడ ట్యాగ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. బ్యాగ్ అయితే చాలా బాగుంది. That's for mini vlog.